ఈ వారం ఎలిమినేట్ డబుల్ ఎలిమినేషన్ ఉంటుందా, సింగిల్ ఎలిమినేషన్ ఉంటుందా అనేది అయితే మనం సండే వరకు వెయిట్ చేయాల్సిందే. ఎనీవే సాటర్డే వచ్చింది కదా, ఈ రోజు అయితే ఎలిమినేషన్ ఉండొచ్చు. బట్ కానీ నిన్న జరిగిన టాస్క్ వైజ్ చూసుకుంటే మనం నిన్న బిగ్ బాస్ హౌసెస్ నుంచి ఇంటి నుంచి వచ్చిన ఫుడ్ ఆర్ మెసేజ్ గురించి ఒక్కొక్కరిని పిలిచి మీరు ఎవరికైతే ఇవ్వాలనుకుంటున్నారో ఇవ్వండి అంటే, I mean first person Yashmi వెళ్ళింది. యష్మి నాకు తెలిసి ఫేర్ డెసిషన్ తీసుకుంది అని అయితే నాకు అనిపించలేదు. ఎందుకు అంటే I mean తను ఫస్ట్ నుంచి చెప్తున్నాడు, అసలు ఆ మెసేజ్ ఏంటో చూడాలని మనకు కూడా ఉంటుంది కదా. ఓకే, తను కొంచెం ఓకే మనీ ఏంటంటే స్టార్టింగ్ మీద ఇప్పుడు ఆటోమేటిక్గా కొంచెం మోటివేషన్ అయ్యాడు. ఏంటి అంటే I mean ఏదైనా లైట్ తీసుకుంటున్నాడు, అంతేం పట్టించుకోవట్లేదు కాబట్టి వెంటనే ఇమీడియట్గా it's okay అన్నాడు. ఇంకా అలాగే పృథ్వీకి యాక్చువల్లీ తను నిఖిల్కి ఇవ్వాలి అనుకుంది, నిఖిల్కే ఇచ్చింది. ఎందుకంటే తను సోని వెళ్ళిపోయిన తర్వాత యష్మి అనేది ప్రేరణని కూడా సైడ్ చేసి బ్యాక్ సైడ్ రూమర్స్ అనేది బాగానే పెడుతుంది. యష్మి ఏంటంటే ఒకవైపు ఉండదు. ఫస్ట్ థింగ్ తను ఇప్పుడు ప్రజెంట్ నిఖిల్ అలాగే పృథ్వీని సపోర్ట్ చేసేటప్పుడు తనకి ఎవరైనా నెగిటివ్ మాట్లాడారు అంటే అస్సలు డైజెషన్ చేసుకోలేదు. అలాగే మిగిలిన వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కరికి ఫుడ్ అందింది, అలా నైనికాకి కూడా అందింది అనమాట. మెసేజ్ అయితే నైనిక, నిఖిల్, పృథ్వీ అలాగే ప్రేరణ వీళ్ళ 4 మెంబర్స్కి అయితే అందింది. ఇంకా మిగిలింది వాళ్ళ 4 మెంబర్స్ని డిసిషన్ తీసుకోమంటే విష్ణుప్రియకి అలాగే ఫుడ్ ఆర్ మెసేజ్ అందాలని కోరుకున్నారు. ఎనీవే ఈరోజు నామినేషన్స్లో ఎవరు వెళ్తారనుకుంటున్నారో అయితే నాకు గెస్ట్ చేసి చెప్పండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.